ఇక్కడ వస్తే ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తున్నాం. భోజనం చేసుకొని వెళ్ళిపోవాలని మీకు ఆకలి అవుతుంది. మీకు 2 నిమిషాలు ఇక్కడ రావాలని కోరుతున్నా. దయచేసి కోరికను మన్నించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సరళ్ యాప్ 119 నియోజకవర్గాల్లో పోలింగ్ బూత్ స్థాయి కమిటీల యొక్క సమ్మేళనము ఈరోజు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్న సందర్భంలో పాల్గొన్న వివిధ ప్రాంతాల్లో, వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో రాష్ట్ర ప్రజలు సోషల్ మీడియా ద్వారా చూసిన ఆశ్చర్యపోతున్నారు. అనేక ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్న ఈ పోలింగ్ బూత్ కమిటీల సమ్మేళనం పూర్తి స్థాయిలో విజయవంతమవుతున్నది. 10 గంటల నుంచి ప్రారంభమై ఇంకా కొనసాగుతూనే ఉన్నది.
ఇతర పార్టీలకు భారతీయ జనతా పార్టీకి తేడా మనకు తెలుసు, ప్రాధాన్యత ఏ విధంగా ప్రత్యేకత ఉంటుందనే విషయం మనందరికీ తెలిసింది. సిద్ధాంతపరంగా వేరే విషయం అయినప్పుడు కూడా ముఖ్యంగా పోలింగ్ బూత్ స్థాయి కమిటీ మన భారతీయ జనతా పార్టీకి పోలింగ్ బూత్ అంటేనే ప్రాధాన్యత. పోలింగ్ బూత్ కమిటీ సభ్యులే ప్రధానము భారతీయ జనతా పార్టీకి. పోలింగ్ బూత్ కమిటీలే ప్రధాన భారతీయ జనతా పార్టీకి మూల స్తంభం లాంటి వారు. సందర్భంలో పోలింగ్ బూత్ కమిటీ యొక్క అధ్యక్షుడి యొక్క పోలింగ్ బూత్ కమిటీ అధ్యక్షుడి యొక్క ప్రాముఖ్యత ఏంది, పోలింగ్ బూత్ కమిటీ యొక్క ప్రాధాన్యత ఏందనే విషయంలో అనేక సందర్భాలు స్పష్టం చేశారు. నేను ప్రధానమంత్రి అయినా అంటే నా గొప్పతనం కాదు, ఇక్కడ గెలిచిన ఎంపీల గొప్పతనం కాదు, నాయకుల గొప్పతనం కాదు, పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేసినటువంటి పోలింగ్ బూత్ కమిటీ అధ్యక్షుడితో పాటు ఆయన కమిటీ వాళ్ళని ప్రధానమంత్రి కావడానికి ప్రధాన కారణం అని చెప్పి పోలింగ్ బూత్ కమిటీ యొక్క ప్రాధాన్యతను ఇలా ప్రజలకు వివరించినటువంటి మహానుభావుడు మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు.
భారతీయ జనతా పార్టీ 2 పార్లమెంటు స్థానాలతోటి ఈరోజు 302 పార్లమెంటు స్థానాలకి ఎదిగి ఈ దేశంలో ముప్పావు భాగాన్ని భారతీయ జనతా పార్టీ అధికారం నడుపుతూ ప్రపంచంలోనే పెద్ద రాజకీయ పార్టీగా అవతరించింది. ఈ అన్నిటికీ కారణం ఒక కార్యకర్తలు మాత్రమే. దయచేసి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన ప్రతి బూతు కార్యకర్త, బూతు టీం ఏదైతే 21 మంది ఉన్నారో, 15 మంది ఉన్నారో, 10 మంది ఉన్నారో, ఈరోజు సగం మంది కార్యకర్తలు మొదటిసారి ఇంత పెద్ద ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను. సోదరులారా, సెల్ ఫోన్లు పక్కకు పెట్టండి. బాయ్ సాబ్, మీ అందరికీ చెప్తున్న సెల్ ఫోన్ జరసేం రావాలి, ఈ దుర్మార్గ పాలన పోవాలి. పోవాలంటే మనం ఎంత సీరియస్ ఉండాలి? ఈ ప్రభుత్వం పైన, ఈ యొక్క అవినీతి పాలన పైన, ఈ కుటుంబ పాలన పైన, ఈ యొక్క నీతి మాలిన రాజకీయ నాయకుల పైన ధర్మం కోసం, ఒక న్యాయం కోసం పనిచేస్తున్న కార్యకర్తలము రాబోయే రోజుల్లో తెలంగాణకు అధికార దిశగా పనిచేయాలని కూడా కోరుకుంటా ఉన్నాను. తెలంగాణలో అధికారం రావాలంటే sangareddy అసెంబ్లీలో 280 బూతులు, 21 మంది కార్యకర్తలతో, ఒక మీడియా కన్వీనర్తో 22 మందితో తప్పకుండా మనం బూత్ కమిటీలు వేయవలసిన అవసరం. ఇంత గట్టిగా ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నామంటే అవతల రాజకీయ పార్టీలు, అవతల ఉన్న ఏ రెండు రాజకీయ పార్టీలు ఏవైతున్నాయో ఒక తాగుబోతుగాళ్ళు, ఒక అవినీతి పరులు, ఒక లుటేరగాళ్ళు, ఒక ల్యాండ్ గ్రాబర్లు, ఇవన్నిటిని ఎదుర్కోవాలంటే ప్రతి బూత్ నుంచి 22 మంది కార్యకర్తలు తప్పకుండా అంకిత భావంతో పూర్తి సమయము పార్టీకి ఇచ్చి ఈ యొక్క టిఆర్ఎస్ పార్టీని, ఈ బేకార్ బీజేపీ, బేకార్ బీఆర్ఎస్ పార్టీని భారతీయ జనతా పార్టీ ఈ కార్యకర్తలే దాని గుగుటి వేలతో తీసేసే ప్రయత్నం చేయాలి. ప్రపంచమంతటా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ప్రపంచంలోనే ఒక విశ్వ భారత్గా నిర్మాణం అవుతున్న సమయంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి మన నాయకుడికి 73% ఇండియాలో ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. తెలంగాణలో కూడా 63% మంది ఈరోజు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం తెలంగాణలో కూడా రావాలి, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి, ఈ దుర్మార్గ పాలన పోవాలి, ఈ అబద్ధాల పాలన పోవాలి, ఈ కుటుంబ రాక్షస పాలన అంతం కావాలి. ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఎన్నో త్యాగాలు చేసి 1200 1300 బలిదానం అయ్యి తెలంగాణ సాధించుకుంటే తెలంగాణలో ఈ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు ఆలీబాబా 40 దొంగలాగా దోచుకొని తింటా ఉన్నారు. ఈ చిన్న దోపిడి కాదు, చరిత్రలోనే ప్రపంచంలోనే ఒక అధికార పార్టీ ఇంత దోపిడీకి దిగజారిందంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కేసీఆర్ ఏదైతే ఎన్ని వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానాలన్నీ కూడా అబద్ధాల వాగ్దానాలు. ఏ ఒక్క వాగ్దానం కూడా మనసు పూర్తిగా ఈ రోజు వరకు ఆయన ఒక్కటి కూడా సాకారం చేయలేదు. ఆలోచించుడు మిత్రులారా, వచ్చే తరానికి జవాబుదారి భారతీయ జనతా పార్టీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ స్వచ్ఛమైన ఈ కార్యకర్తలకు మనము పూర్తి సమయం ఇవ్వకపోతే 3 కోట్ల జనం ఈరోజు ఎదురు చూస్తా ఉన్నది. ఈ రాష్ట్రానికి పట్టిన శని పోవాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన, బండి సంజయ్ గారి నాయకత్వాన రాష్ట్రంలో అధికారం రావాల్సిన జిమ్మెదారి 3 కోట్ల జనం ఎదురు చూస్తాం. బూత్ అధ్యక్షులారా, శక్తి కేంద్ర అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ బాధ్యతలు ఉన్న అందరూ కూడా ఈ 8 నెలలు 9 నెలలు ఈ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయవలసిన అవసరం. మండల అధ్యక్షులకు నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మున్సిపల్ అధ్యక్షులకు కూడా చెప్తా ఉన్నాను, దయచేసి పూర్తి సమయం ఇవ్వండి. ఏ బస్తీలో, ఏ మున్సిపాలిటీలో, ఏ గ్రామ పంచాయతీలో, ఏ మండలంలో వివిధ సమస్యల పైన ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని నిలదీయవలసిన అవసరం ఉంది. కేంద్రం ఇచ్చే ఎన్ని పథకాలైతే ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన తెలంగాణకు వస్తా ఉన్నాయో అవన్నీ ప్రజల దాకా, కింది దాకా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని పథకాలు ఈ రోజు తెలంగాణలో వస్తా ఉన్నాయి. కింది స్థాయి జనాలకు చెప్పవలసిన అవసరం ఉంది. ఉదయం లేస్తే సాయంత్రం దాకా ఈ టీఆర్ఎస్ మంత్రులు భారతీయ జనతా పార్టీపై దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఏమిచ్చిందయ్యా అంటా ఉంటారు. అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రాంత భేదం లేకుండా, కుల మతాలకు అతీతంగా లేకుండా గత 2 సంవత్సరాల నుంచి 5 కిలోల బియ్యం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన దేశమంతటా కూడా ఉచితంగా వస్తా ఉంది. రాష్ట్రంలో ఇచ్చే బియ్యం 1 రూపాయి కస్టమర్ ఇస్తే 2 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 29 రూపాయలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తా ఉంది. ఆయుష్మాన్ భారత్ అలా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రైతులకు నేరుగా 6,000 రూపాయలు ఈరోజు వాళ్ళ ఖాతాలో. రైతాంగం అందరికీ కూడా తెలుసు, కేసీఆర్ ఇచ్చే 5,000, కేసీఆర్ ఇచ్చే 2 టన్నుల 10,000.
వరకు విజయం సాధిస్తామని యొక్క సంకేతం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆ సంకల్పంతోనే వచ్చినట్టు కనిపిస్తుంది. ఈ సంకల్పాన్ని ఇంకా స్పీడ్గా ముందుకు తీసుకుపోవడానికి వచ్చినటువంటి పెద్దలు సహకారంతో ఇప్పటి వరకు వారు చెప్పినటువంటి మాటలను మనం తూచా తప్పకుండా విని ఆ విధంగానే మనం బూత్ కమిటీలను పటిష్టం చేసి వచ్చే ఎన్నికల్లో ఏ ఎన్నికలు కావచ్చు, పంచాయత్ ఎన్నికలు కావచ్చు, మండల ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, ఈ సంగారెడ్డి నియోజకవర్గం ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుంచి కూడా ఇది బలమైన నియోజకవర్గం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ మనం 99లోనే ఆ రోజు 99లో ఉన్నటువంటి ఉత్సాహం, పార్టీ బలం ఇప్పుడు అంతకంటే రెట్టింపు అయింది. ఆ ఇప్పుడున్న ఉత్సాహం, ఇప్పుడున్న బలం కంటే 99లోనే మనకు బలం తక్కువ ఉండే. 99లోనే మనం బాగా గమనించాలి, గుర్తించాలి. 99లోనే ఈ యొక్క పెద్ద నియోజకవర్గం సంగారెడ్డి, ఇందులోకి వెళ్ళి పటాన్చెరు విడిపోయింది. కానీ అయినప్పటికీ కూడా జనరల్ సీట్లో ఇక్కడ ఎస్టీ అభ్యర్థిని గెలిపించిన సంఘటన మనం అందరం గుర్తు చేసుకోవాలి. అది కార్యకర్తల విజయం. ఆ రోజు 99లోనే ఇక్కడ ఒక ఎస్టీ అభ్యర్థిని గెలిపించిన మనం జనరల్ సీట్లో. వారితో పాటు మన మెదక్ పార్లమెంట్ లో ఈ యొక్క నియోజకవర్గం వస్తుంది, పటాన్చెరు సంగారెడ్డి పార్లమెంట్ లో పార్లమెంట్ అభ్యర్థిని నరేంద్ర భాయ్ సాబ్ ను కూడా గెలిపించినటువంటి ఘనత ఈ యొక్క ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలేది. అంటే ఆ రోజే కార్యకర్తల సంకల్పం తీసుకొని ఎమ్మెల్యేను ఎంపీని గెలిపించినటువంటి కార్యకర్తలు అప్పటికి ఇప్పటికి పార్టీ పెరిగింది. కాబట్టి ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఇక్కడ పార్టీ ఎవరిని డిసైడ్ చేసినా ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించాల్సిన అవసరం మనకు ఉన్నది. గెలిపిద్దామా? గట్టిగా చెప్తలే, గెలిపిద్దామా? గెలుపు అనేది, విజయం అనేది కార్యకర్త విజయమే, కార్యకర్త గెలిపే. కార్యకర్త లేనిది గ్రామ పంచాయతీ మెంబర్ గెలవలేడు, పార్లమెంట్ మెంబర్ కూడా గెలవలేడు. ఎవరు గెలిచినా కార్యకర్త కష్టంతోనే మనం గెలిచి ఆ హౌస్లో పోగలుగుతున్నాం. కార్యకర్తను మర్చిపోయినటువంటి నాయకుడు భూస్థాపితమవుతాడు, అది జగమెరిగిన సత్యం. అందుకే కార్యకర్తలతో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మమేకమై కార్యకర్తలను దోరుకొని మనం వారు ఇచ్చిన సూచనలను ప్రతి గడప గడపకు తీసుకుపోదామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే అందరికి ఆకలి అవుతుంది. నిజంగా రాములు అన్నాడు, మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో 119 నియోజకవర్గాల్లో చేపట్టడం జరిగింది. ఇది చాలా పెద్ద, అంటే మన బలము అనేది ఎంత పెరుగుతుంది అనేది చూపించుకోవడానికి ఇప్పుడే మనం అందరం చూసాము. అన్ని జిల్లాల వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది, అన్ని జిల్లాల్లో బూత్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ బలం అనేది ఎందుకు అన్నదానికి ఇందాకే మన ముఖ్య అతిథి గారు మోహన్ రెడ్డి అన్న గారు చాలా వివరంగా చెప్పినట్టే మన బలం ఎందుకు కావాలా, మన సంకల్పం ఎందుకు కావాలి అని అంటే ఇప్పుడు టిఆర్ఎస్ అని మార్చుకొని బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అరాచకాలను అన్నింటినీ అరగొట్టాలంటే మనం ఒక తాటి మీద నడవాలా. మనం ఇన్ని రోజులు నుండి కొంచెం ఉన్నాం, బీజేపీ కార్యకర్తలు కొన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం, మేము కట్టుబడి ఉంటాము, నియమాలకు అన్నిటికీ కూడా కట్టుబడి ఉంటాము అని అన్న ఒక సంకల్పం ఉంది. కానీ అధికారంలోకి రావాలన్న సంకల్పాన్ని మనం ఈ రోజు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ రోజు ఒక అసెంబ్లీ పరంగా ఒక పాలకుగారిని, అంత పెద్ద నాయకులని, ఒక ప్రభారిని, ఒక అసెంబ్లీ కన్వీనర్ని అందరినీ, అంటే ఎక్కడికక్కడ ఒక నాయకత్వాన్ని స్టెప్ వైజ్ ఒక మన శక్తి కేంద్రాలకు బూత్ అధ్యక్షులను అన్న డివిజన్ చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ యొక్క బలం అంతా కూడా కార్యకర్తలే. మనకు డబ్బు బలమా మనదందరిది? భారతీయ జనతా పార్టీ బలము కార్యకర్తలు, అది మనందరం గుర్తించాలి. కార్యకర్తల బలాన్ని ఏ రకంగా చూపెడతాము? మనం న్యాయపరంగా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ప్రజాస్వామ్యం సిద్ధంగా ఓటు హక్కుతోని మనం వాళ్ళని దింపాల. వాళ్ళు చేసే కార్యక్రమాలన్నింటినీ మనం ఎండగట్టాలి అని వాళ్ళను దించి భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అన్న రీతిలో ఆత్మనిర్భర్ భారత్, సేవ, సుపరిపాలన ఇలాంటి చాలా మంచి కార్యక్రమాలను ఎన్నో స్కీమ్ల ద్వారా, ఎన్నో పద్ధతుల ద్వారా ప్రజలకు న్యాయం చేస్తున్నాం మనం. ఇలాంటి సందర్భంలో ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఓన్లీ దోచుకోవాలన్న కార్యక్రమం మాత్రమే జరుగుతుంది. అక్కడ సీఎం చీఫ్ మినిస్టర్ దగ్గర నుండి మొదలు పెడితే కింద స్థాయి నాయకుల వరకు దోచుకో, వచ్చిన ఫండ్స్ ని రొటేషన్ చేసుకో, ఏ రకంగా కూడా ఇందాక మన అధ్యక్షులు చెప్పారు, 40,000 కోట్లు, 40,000 కోట్లు మద్యం ద్వారా వస్తుంది మనకు ఆదాయం. మీరు చెప్పి మేము ఈ స్కీమ్ పెట్టినాం, ఆ స్కీమ్ పెట్టినాం, వెల్ఫేర్ స్కీమ్లు అన్ని పెట్టేసేసి దానికి 25,000 35,000 కోట్ల కంటే జరగట్లేదు. మరి మిగతా డబ్బు అంతా ఎక్కడిపోతుంది? మనం కట్టిన డబ్బు, జిఎస్టీ ద్వారా కట్టిన డబ్బు, ట్యాక్స్ల ద్వారా కట్టిన డబ్బు.
అన్ని ఎక్కడ పోతున్నాయి, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు? ఒక కాళేశ్వరం ప్రాజెక్టుతోనే 60-70 వేల కోట్లను స్వాహా చేసిండ్రు. అది ప్రజల సొమ్ము, మన సొమ్ము. ప్రజలు అమాయకులు, వాళ్ళకు తెలియదు. మనం అందరం తెలియపరచాలా. ఒక కార్యకర్త, ఒక రాష్ట్ర నాయకుడు, ఒక నరేంద్ర మోదీ, ఒక బండి సంజయ్ అనుకోవాలి. అనుకున్నప్పుడే మనం ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వెళ్ళాలంటే దానికే మనకు ఈజీగా ఉండడానికి ఈ రోజు సరళ యాప్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే, దాంట్లో మీరు ఇంటికి పోయినాక శ్రద్ధగా ఓపెన్ చేసిన దాన్ని చూసుకుంటే ప్రతి స్కీమ్ అందులో ఉంటది. మనము మన ద్వారా ఒక 10 మందిని, 20 మందిని, 30 మందిని మనము ఒకవేళ కొత్త మెంబర్లను జాయిన్ చేపిస్తే దాంట్లో మీరు యాడ్ ఆన్ దాంట్లో జాయిన్ చేయొచ్చు. జాయిన్ చేయడం వల్ల ఏమవుతుందంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో చేసే, ఇతర రాష్ట్రాల్లో చేసే ఎన్ని మంచి కార్యక్రమాలు అందులో మనకు కనిపిస్తాయి. అవి మనం మిగతా వాళ్ళకి షేర్ చేస్తాం. ఒకటి అంటే మనము నోరు మూసుకొని నేను చాలా బుద్ధిమంతుడిని, మా పార్టీ చాలా మంచిదని మనం రెండు చేతులు దగ్గర పెట్టుకొని కూర్చుంటే అధికారంలోకి వస్తామా? రాము. మన సంఖ్యా బలాన్ని పెంచుకోవాలా, అత్యధికంగా పెంచుకోవాలి. అప్పుడే మన మిషన్ 90 అంటే 90 అసెంబ్లీలో మనం గెలవాలంటే మన సంఖ్యా బలాన్ని ఎలా పెంచుకోవాలా అని అన్నదాని కొరకే ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం. మిస్డ్ కాల్ వల్ల వచ్చే నంబర్ కూడా మనం అందులో మెంబర్ అవుతాం. మెంబర్ కాగానే ఏమవుతుందంటే మనకు పార్టీకి సంబంధించిన విషయాలు తెలియపరచడానికి ఆ నంబర్ మన పార్టీలో, సెకండ్ పార్టీలో నమోదు అవుతుంది. కాబట్టి మనము మిస్డ్ కాల్ మనం కటింగ్ షాప్ లోకి వెళ్తాము, కూరగాయల షాప్ లోకి వెళ్తాము. వాళ్ళు మనకు సంబంధం అంటే పక్క టీఆర్ఎస్, పక్క కాంగ్రెస్ అంటే మనకు అవసరం లేదు. కనీసం ప్రజల కొరకు ఆలోచించే కార్యకర్త ఒక మనిషి అని అనుకుంటే, అన్న ఇట్లా బీజేపీ నుండి మేము మిస్డ్ కాల్ చేపిస్తున్నామే, మీకు నరేంద్ర మోదీ గారు చేసే కార్యక్రమాలు నచ్చుతున్నాయి కదా, ఒకసారి మిస్డ్ కాల్ అన్న నీ ఫోన్ అని వాళ్ళతో మన పార్టీని నచ్చిన వాళ్ళతో వాళ్ళందరితో కూడా, అంటే ఏ షాపు వాళ్ళు, మటన్ షాపు, కిరాణా షాపు, కూరగాయల షాపు ఏది వదిలిపెట్టదు, అందరి దగ్గర నుండి మిస్డ్ కాల్ ఇచ్చేయండి. ఎక్కడ సమయం దొరికితే, ఎక్కడ మీరు ఊరిలో ఇంటి బయట గద్దె మీద కూర్చున్నక్కడ నుండి మొదలు పెడితే ఎక్కడ కూర్చున్న గ్రామ పంచాయతీలో కూర్చున్న ఎక్కడ పోయినా 10 మంది నలుగురు కలిసినామంటే అనవసరపు ముచ్చట్లు పక్కన పెట్టేసేసి పార్టీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం ఏం చేపడుతున్నారు. ఇప్పుడు మనకు ఆయుష్మాన్ భారత్, జన ఔషధి కార్యక్రమాలు ఉన్నాయి. జన ఔషధిలో ఆ మెడికల్ షాప్ మనం ఇక్కడ పెట్టుకుంటే ఒక మామూలు మెడికల్ షాప్ లో అయ్యే 2000 బిల్ అయితే ఇక్కడ 200 బిల్ అవుతుంది. అది మన నరేంద్ర మోదీ గారు స్థాపించారు. కానీ మనం ఇక్కడ రాణిస్తలేడు. మన సీఎం ఒక్కసారి కూడా దాని గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే మాట్లాడితే ఫార్మాస్యూటికల్ లాభం అంటే కంపెనీలకు అందరికి వచ్చే లాభం తగ్గిపోతుంది. ఆ వాళ్ళకి లాభం తగ్గడం వల్ల వీళ్ళకి వచ్చే ఒక కమిషన్ అనేది తగ్గుతుంది. సో అంటే వాళ్ళను కొమ్ము కాయడానికి ఈ రోజు జనౌషధి కార్యక్రమాన్ని తేవట్లేదు, ఆయుష్మాన్ భారత్ తెస్తే నరేంద్ర మోదీకి పేరు వస్తుంది, అందుకే తేవట్లేదు. ఇలాంటివన్నీ కూడా ప్రతి స్కీమ్ల గురించి.
రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన సంఘటన్ మహావిస్తార్ అభియాన్ అనే పేరుతోని ఈ యొక్క 119 నియోజకవర్గాల్లో ఈరోజు బూత్ కమిటీ సభ్యులతో ఆ పై స్థాయి నాయకులందరితోని ఈరోజు ఈ యొక్క విస్తారక్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఈ యొక్క సంగారెడ్డి నియోజకవర్గం నుంచి వచ్చిన జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, బూత్ కమిటీ అధ్యక్షులకు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలను తీసుకొని వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారికి ఎంతో రుణపడి ఉంటాను. మరి అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క ప్రచారాలు, దుచారమైన విషయాలు ఎక్కడికక్కడ వాళ్ళు ఏవైతే నిర్ణయిస్తారో వాటిని ఖండిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా గవర్నమెంట్ భూములపై కన్నేసి మరి ధరణి పోర్టుల అన్ని విషయాలు తెలుసుకొని వచ్చి మరి అక్కడ కబ్జాలు చేయడము, అక్కడ రైతులు మరి దళిత రైతులు, బీద రైతులు ఎవరైతున్నారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మరి వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో దాన్ని విరమించుకోవాలి. లేకుంటే ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని అడ్డుకుంటారు. మీ ఈ యొక్క ప్రభుత్వము పతనమయ్యే రోజులు దగ్గరికి వచ్చినాయి. మీ ప్రభుత్వం పోయినాక, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక మీరు ఎక్కడెక్కడ భూములు గుంజుకున్నారో, ఎక్కడెక్కడ కబ్జాలు చేసిర్రో, ఎన్ని కుంభకోణాలు చేసిర్రో అన్నీ బయటకు తీసి మిమ్మల్ని అందరినీ గిట్ట జైళ్ళల్లో పెట్టే రోజులు అతి తొందరలో దగ్గరలో ఉన్నాయని నేను ఈ యొక్క వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇకనైనా మీరు అలాంటివి మానుకొని ప్రజలకు అవసరపడే, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ 8-9 ఏళ్ళ పాలనలో మీరు చేసింది శూన్యము. గ్రామ పంచాయతీలు అన్నీ అంధకారంలోకి వెళ్ళిపోయినాయి. వాస్తవానికి అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ లేదు. ఒక చెట్లు నీళ్లు, చెట్లు నీళ్లు తప్పితే ఆ సర్పంచ్లకు ఎలాంటి నిధులు ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను వీళ్ళు మళ్లించుకొని కరెంటు బిల్లులు వాటికి కడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇకనైనా పంచాయతీల మీద మీరు ముసలి కన్నీరు గారకుండా, మీరు సౌతి ప్రేమ చూపించకుండా వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.